హాయ్ అండి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రంలో రెండు వందల నలభై ఎంపీలు మాత్రమే వచ్చారు అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. అందరికీ తెలిసిన విషయమే, మనం చెప్పుకున్నా చెప్పుకోకపోయినా అందరికీ తెలిసిన విషయమే. దీనికి కావలసిన ఆ మ్యాజిక్ నంబర్ కావాలి అంటే ఇంకా కొంతమందిని కలుపుకోవాల్సి వచ్చింది. దాన్ని Bihar chief minister Nitish Kumar, Andhra Pradesh chief minister Chandrababu Naidu వీళ్ళిద్దరిని కూడాను కలుపుకున్నారు. వీళ్ళిద్దరికి వచ్చిన ఎంపీలతో సరిపోయింది. వీళ్ళిద్దరూ మెయిన్ అనమాట. ఇప్పుడు అక్కడ ఆయన కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా ఆయన కూర్చున్నాడు అంటే వీళ్ళిద్దరు కూడా మెయిన్ అనమాట. ఒక విషయం ఏంటంటే ఇద్దరిలో కామన్ ఏంటంటే మెయిన్ సరే బాగుంది, అదొక కామన్ కామను. వీళ్ళిద్దరిలో ఎవరు లేకపోయినా ఆయన అక్కడ కూర్చోలేడు, ఒకటి ప్రధానమంత్రిగా కూర్చోలేడు. ఇంకోటి ఏంటంటే రెండు రాష్ట్రాలు కూడాను ఒక ప్రత్యేక హోదాకి వెయిట్ చేస్తూ ఉన్నాయి. Already Bihar Bihar chief minister Nitish Kumar తన కార్యవర్గ సభ్యులతో కూర్చుని మాట్లాడి ఒక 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 విధమైన ఒక తీర్మానాన్ని ఆయన ప్రవేశపెట్టాడు. వాళ్ళందరూ కలిసి తీరు తీర్మానం ప్రవేశపెట్టారు. మనం ఏం లేదు, మనం ఎన్డీఏలో మనం భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి మనం మనం తప్పకుండాను మనం మన రాష్ట్రానికి మనం ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ మనం మనం డిమాండ్ చేద్దామని వాళ్ళు ఒక తీర్మానం చేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి కిందటిసారి కిందటిసారి ఇది కూడా ఇదే చెప్పాడు. మన అవసరం వాళ్ళకి లేదు కాబట్టి మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి వాళ్ళకి, కాబట్టి మనం ఏమి ఏం చేయలేము. అదే కనుక మనం మన అవసరం వచ్చిందనుకుంటే చచ్చినట్టు మనం వాళ్ళ మెడలు వంచి మనం ఈ ఇదిగో ఈ మా ఇరవై మంది మా ఎంపీలు ఉన్నారు కాబట్టి ఇరవై రెండు మంది ఇరవై రెండు మంది ఇరవై మూడు మంది అనుకుంటాను. అయితే ఈ ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు మంది గుర్తులేదు నాకు సరిగా, కానివ్వండి ఎంతో అంత వాళ్ళందరినీ ఇచ్చేసి మనం మనం ఇటుగా చక్కగా చేసుకుందాం. కానీ మన మన కర్మకాలి, మనం మనం డిమాండింగ్ మనము డిమాండింగ్ పొజిషన్లో లేము, మనం కర్మకాలి అని. కానీ ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు గవర్నమెంట్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన తన తన ఎంపీలని ఇచ్చి ఇవ్వటాన్ని ఇవ్వటంలో చాలా కేంద్రం కేంద్రం ఈయన మీద కూడా ఆధారపడింది. ఇప్పుడు ఏంటంటే నిజంగా కనుక చంద్రబాబు తెలియ తెలియగలవాడైతే, నిజంగా ఒక చరిత్రలో చరిత్రను సృష్టించేవాడైతే, గుర్తుపెట్టుకోండి చరిత్రలో చరిత్రను సృష్టించేవాడైతే నిజంగా ఇప్పుడు స్పెషల్ స్టేటస్ ఆయన తీసుకురావాలి. ఎందుకంటే పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయనే చీఫ్ మినిస్టర్, అప్పుడు చేయలేకపోయాడు. అదిగో అదిగో నాడు స్పెషల్ స్టేటస్ కాదు, అదేమన్నా సంజీవన ఏంటి, స్పెషల్ ప్యాకేజీ బెటరు అది ఇది అన్నాడు. తర్వాత బ్యాడ్జీలు నల్ల బ్యాడ్జీలు వేసి మళ్ళీ ఏదో దీక్షలు చేశాడు ఆయన. తర్వాత అవన్నీ కూడాను అటు ఇటు అటు ఇటు ఒక ఒక రోజు ఒక ఒక రకంగా మాట్లాడి ఇంకొక రోజు ఇంకొక రకంగా మాట్లాడి వీటిని జనాలు ఆయన కన్ఫ్యూజ్ అయిపోయాడో లేదో మరి మరి మనకు తెలియదు మనకు తెలియదు కానీ జనాల్ని మాత్రం కన్ఫ్యూజ్ చేశాడు ఆయన అప్పుడు. తర్వాత స్పెషల్ స్పెషల్ స్టేటస్ జగన్ తెస్తాననుకున్నాడు, ఆయన కుదరలేదు. ఇప్పుడే మనం అని చెప్పా కదా, ఇది చెప్పాను అనుకున్నాం కదా, జగన్ మీద ఆధారపడి లేదు అక్కడ కేంద్ర ప్రభుత్వం కాబట్టి. అయితే ఇప్పుడు చక్కటి గోల్డెన్ ఛాన్స్. జగన్ చేయలేని పని చంద్రబాబు గారు చేస్తే జనాలందరూ కూడా చాలా ఆనందిస్తారు. అది సంజీవన కాదా అనేది విషయం పక్కన పెడితే నిజంగా చాలా ఆనందిస్తారు. అది నిజంగాను ఇప్పుడు చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే విషయం. కాబట్టి మోదీ గారిని ఆయన గట్టిగా నిలదీసి అడగాలి, ఏమండి మోదీ గారు మాకు కూడా స్పెషల్ స్టేటస్ కావాలి, మా భాగ మన భాగస్వామ్యము మేము ఎవరైతే ఇద్దరు మిమ్మల్ని మోస్తున్నామో మా వాళ్ళకి వాళ్ళు కూడా తీసుకోబోతున్నారు, వాళ్ళకి కనుక ఇస్తే నాకు కూడా ఇవ్వాలి, నా రాష్ట్రానికి కూడా ఇవ్వాలి అంటే కనుక డెఫినెట్గా ఆయన తల వంచి ఇచ్చేసేస్తాడు. ఇంకా అవన్నీ కూడా ఏదో ముగిసిన అధ్యాయము, అది క్లోజ్డ్ చాప్టరు, అది ఇది అని అనకుండా వాళ్ళు నోరు మూసుకుని మొత్తం నోరు మూసుకుని శుభ్రంగా కేంద్ర ప్రభుత్వం చక్కగా వస్తుందన్నమాట మన కాళ్ళ దగ్గరికి. డెఫినెట్గాను అప్పుడు నిజంగాను చంద్రబాబు ఇంకొకసారి కూడా చీఫ్ మినిస్టర్ అవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఇది మాత్రం డెఫినెట్గాను నేనంటాను, డెఫినెట్గా ఇప్పుడు ఇది ఇది కూడా ఇది ఈ అవకాశాన్ని వాడుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ అనేది ఇంకా ముందుకు సాగుతుంది. కానీ ఏంటంటే మరి చంద్రబాబుని మరి బహుశా మోదీ గారు ఏమయ్యా మీరే కదా మీరే కదా మా మీ మమ్మల్ని కలుపుకోండి మమ్మల్ని కలుపుకోండి మీరు కూడా మాతో రండి రండి అన్నారు, మీరు అడిగారు కాబట్టి మేము వచ్చాము అని ఆయన అనొచ్చు. కాదండి మేము వచ్చాం కాబట్టి మేము మీకు అండగా ఉన్నాము, మీకు మేము సపోర్ట్ చేస్తున్నాము అని ఒకళ్ళకి ఇవ్వ ఇవి ఇచ్చిపుచ్చుకోవటాలు ఇవన్నీ జరుగుతాయి, బాగానే ఉంది. కానీ స్పెషల్ స్టేటస్ అనేది మనకు కనుక వస్తే కనుక చాలా గొప్ప గొప్ప జరుగుతుంది. అది విచిత్రంలో ఒక విచిత్రం అవుతుంది, అద్భుతంలో ఒక అద్భుతం అవుతుంది. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మాట్లా కలుద్దాం, మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.